డబ్బు ఇంట్లో పెట్టుకుంటేనే సేఫ్టీ అంటారా? ఈ రోజుల్లో అదే మీకు పెద్ద రిస్క్ గా మారిపోవచ్చు.
Jhansi Rani, CBI special wing.
Uttam Das,
అరే వెళ్ళి తర్వాత రమ్మని చెప్పాను కదా.
మీలు సర్చ్ చేయడానికి వచ్చాం.
ఎందుకంటే క్యాష్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ కి రెడ్ అలర్ట్ అని గుర్తుంచుకోవాలి. మీరు కష్టం చేసిన సేవింగ్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఒక్క సాక్ష్యం లేకపోతే 84% ట్యాక్స్ కట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. అంటే 100 రూపాయల్లో 84 రూపాయలు పోయినట్టే.
ఇక్కడ ఉన్నదంతా నేను కష్టపడి సంపాదించిందండి.
సాయంకాలం ఇంట్లో క్యాష్ కనబడితే మనసుకు ఆనందమే అని చెప్పొచ్చు. కానీ ప్రభుత్వం income tax rules and digital అంతా మారిపోయింది అని చెప్పొచ్చు. ఇంట్లో ఎక్కువ డబ్బు పెట్టుకోవడము నేరానికి దగ్గరగా ఉన్న రిస్క్ అని గుర్తుంచుకోవాలి. మరి మన దగ్గర క్యాష్ ఉన్న విషయం ఎలా బయటికి తెలుస్తుందని మీకు ఒక ఆలోచన ఉండొచ్చు. దీని మీద ప్రభుత్వం పెద్ద ప్లానే అని చెప్పాలి. ప్రతి పెద్ద క్యాష్ మూవ్మెంట్ మీద కన్ను పెడుతుందనేది గుర్తుంచుకోవాలి.
కవర్లో ఉన్న నగలన్నీ తీసేసుకున్నారు గాంధీ బాబు.
బ్యాంక్ లో విత్డ్రాస్ ఏవైతే ఉంటాయో 10 లక్షల కంటే ఎక్కువ దాటిందనుకోండి, బ్యాంకే డైరెక్ట్ గా IT department కి సమాచారం అందించేస్తుందని గుర్తుంచుకోవాలి. ప్రాపర్టీ డీల్స్ లో 20,000 కంటే ఎక్కువగా క్యాష్ ఇచ్చినా క్యాష్ తీసుకున్న రెడ్ ఫ్లాగ్ అని గుర్తుంచుకోవాలి. షాప్ లో, బిజినెస్ లో ఏ పెద్ద డైలీ క్యాష్ ట్రేడ్ అయినా సరే ప్యాన్ లేకుంటే స్ట్రైట్ గా ఎంక్వైరీ అని గుర్తుంచుకోవాలి. క్యాష్ డిపాజిట్ 2 lakhs కంటే ఎక్కువగా మీరు డిపాజిట్ చేస్తే ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పాల్సి ఉంటుంది. మరి మన చుట్టూ ఉన్న వాళ్ళు మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అందించకపోవచ్చు, కానీ Income Tax Department దగ్గర ప్రతి ఒక్క సమాచారం మనది ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఎలా అనుకుంటున్నారా? మీరు ఫ్లైట్ ఎన్నిసార్లు ట్రావెల్ చేస్తున్నారో హిస్టరీ ఉంటుంది, foreign travel డీటెయిల్స్ ఉంటుంది, క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ మీరు ఎలా యూజ్ చేస్తున్నారో డాటా క్లియర్ గా ఉంటుంది, అండ్ డిజిటల్ యాక్టివిటీకి సంబంధించిన సమాచారం అంతా ఉంటుంది. మనకున్న ఫోన్ నెంబర్ లింక్ అయి ఉన్న ప్రతి పర్చేస్ మీద డాటా అంతా క్లియర్ గా ఉంటుంది. ఈ అంతా సమాచారం వాళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే ఇంట్లో మనీ సేవింగ్ 5 నుంచి 10 లక్షల రూపాయలు మన దగ్గర ఉండి దానికి స్క్రూటినీ వచ్చినా కూడా దానికి సాక్ష్యం లేకపోతే 84% పెనాల్టీ ప్లస్ ఇంట్రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. 10 లక్షల్లో 8,40,000 చెల్లిపోతుందని గుర్తుంచుకోవాలి. మీ డబ్బు మీరు సేవ్ చేసుకున్న source of income, receipt and proof లేకపోతే that cash become black money legally అని మనం చెప్పొచ్చు.
ఆ కంటైనర్లో మొత్తం 300 కోట్లు డబ్బు ఉండేది. అందులో 50 కోట్లు మాత్రమే గవర్నమెంట్కి ఇచ్చావు. మిగతా 250 కోట్లు ఎక్కడ?
మరి ఎంత క్యాష్ మనం ఇంట్లో ఉంచుకోవాలి? మన డైలీ ఎక్స్పెన్షన్స్ కోసం కొద్దిగా మనము అంటే 50 నుంచి లక్ష రూపాయల వరకు ఓకే అని చెప్పొచ్చు. కానీ మీ దగ్గర పెద్ద మొత్తంలో ఉంటే అది బ్యాంక్ లో పెట్టుకోవడం వల్ల డిజిటల్ ఎకనామిక్ లో Safe అని చెప్పొచ్చు. ఇంట్లో క్యాష్ ఉంచుకుంటే మీ దగ్గర ప్రూఫ్ ఉంచుకోవడం చాలా అవసరం. Safe అనుకున్న క్యాష్ ట్రబుల్ అవ్వక ముందే అలర్ట్ గా ఉండాలని గుర్తుంచుకోవాలి. అయితే మీ అభిప్రాయం ఏమిటి? ఇంకా పెద్ద మొత్తంలో క్యాష్ ఇంట్లో పెట్టుకోవడం Safe అనుకుంటున్నారా? మీరు కింద కామెంట్ లో తెలియజేయండి. ఇలాంటి మోర్ బిజినెస్ అప్డేట్స్ మీ ముందుకు రెగ్యులర్ గా రావాలంటే నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.